నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం పరిధిలోని ఈతకోట గ్రామంలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో పెంకుటిల్లు పూర్తిగా కాలిపోయి సర్వం కోల్పోయిన కొల్లి సత్యవతిని వారి కుటుంబ సభ్యులను మంగళవారం నాడు రావులపాలెంకు చెందిన శ్రీ కాశీ అన్నపూర్ణాదేవి సేవా సంస్థ ఆధ్వర్యంలో సభ్యులు పరామర్శించి బాధిత కుటుంబాలకు ముప్పై వేల నూట పదహారు రూపాయల చెక్కును ఆర్థిక సాయంగా అందజేసి బట్టలు, బియ్యం, నిత్యావసర సరుకులు, మంచం, టేబుల్ ఫ్యాన్, దుప్పట్లను సంస్థ సభ్యులు అందజేశారు. అన్నపూర్ణాదేవి సేవా సంస్థ సభ్యుడు వెలగల కాశీరెడ్డి మంచాలు, పరుపులు, తలగడలు, దుప్పట్లను అందజేశారు.
రావులపాలెం మండలం ఈతకోట గ్రామంలో ఆదివారం నాడు జరిగిన అగ్ని ప్రమాదంలోని బాధిత కుటుంబాలని పరామర్శించి వాళ్ళ ఆర్థిక పరిస్థితి చూసుకుని ముందుగుండా అన్నపూర్ణ సేవా సంస్థ వచ్చి వాళ్ళ చేయూతని ఇష్టమే కాకుండా వాళ్ళ సభ్యులు మన వెంకటరెడ్డి, మన కేవీ రెడ్డి గారు, కాశీరెడ్డి గారు, అలాగే వాళ్ళ వియంకుడు మన రెడ్డి గారు, విట్టరి రెడ్డి గారు వచ్చి వాళ్ళకి దుప్పట్లు, మంచాలు, పరుపులు, కొన్ని వస్తువులు ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం జరిగింది. అలాగే వాళ్ళు చేసిన సేవల్ని మేము గ్రామం తరపుని అభినందిస్తూ వాళ్ళు ఎప్పుడు కూడా ఇటువంటి సేవా కార్యక్రమం చేయాలని రెడ్డి గారిని కోరుకుంటూ వాళ్ళకి ఉదయపూర్వకంగా అన్నపూర్ణ సేవా సంస్థకి ఉదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రావులపాలెం మండలం ఈతకోట గ్రామంలో ఆదివారం నాడు జరిగిన సంఘటన చాలా బాధాకర విషయం. ఈ సంఘటనలోని వాళ్ళ కుటుంబం చాలా పేదవాళ్ళు. వాళ్ళ పేదవాళ్ళకి ఇలా కాలిపోతుంటేనే చాలామంది దాతలు ముందుకొచ్చి సహకారం చేస్తున్నారు. ముందుగా మన గ్రామంలోని ఇలా కాలటం చాలా బాధాకర విషయం. ఈ అన్నపూర్ణ సేవా సంస్థ ఆధ్వర్యంలోని ముందుగా తెలిసిన వెంటనే వాళ్ళు వచ్చి నిత్యావసర సరుకులు, మంచం, దుప్పట్లు, బట్టలు, అలాగే ఫ్యాన్లు, కూరగాయలు, మళ్ళీ కుర్చీలు, అలాగే బియ్యం కట్టలు మొత్తం ఆల్మోస్ట్ వాళ్ళకి ఒక చేయూతనిచ్చారు. అలాగే ముప్పై వేల క్యాష్ రూపంలో చెక్ని వాళ్ళ పేరుని ఇచ్చారు. వాళ్ళకి అన్నపూర్ణ సేవా సంస్థ గత మూడు సంవత్సరాలు వార్షికోత్సవం కూడా మొన్నే రీసెంట్గా జరిగింది. వాళ్ళ సేవలను మేము గ్రామం తరపుని అభినందిస్తున్నాం. వాళ్ళ సేవ ఎప్పుడైనా సరే ఏదైనా సంఘటన జరుగుతుండే ముందుగుండా ఎలర్ట్ అయ్యి మేము ఉన్నామని అన్నపూర్ణ సేవా సంస్థ చాలా భరోసాగా వస్తున్నారు. వీళ్ళ కుటుంబానికి ఇలా ఆదుకున్నందుకు మేము ఈతకోట గ్రామం తరపు నుంచి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం గ్రామ పెద్దల తరపుని, గ్రామం తరపుని. అలాగే ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఏమైనా ఉంటే వీళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని, వీళ్ళ పేదవాళ్ళు వీళ్ళు ఏ రోజు పనికి వెళ్ళిపోతే ఆ రోజు గడదు. అలాగే వచ్చిన ముందుగా వచ్చి వాళ్ళ సేవ అనే అభినందిస్తూ, అలాగే అన్నపూర్ణ సేవా సంస్థ ఎప్పుడు కూడా ఇలా ముందుండి చేయూతనిచ్చి నియోజకవర్గంలోని ఎప్పుడు ముందుస్తున్నాయి. అన్నపూర్ణ సేవా సంస్థని మేము గ్రామం తరపున అభినందిస్తూ వాళ్ళ తరపున కూడా వాళ్ళకి అభినందిస్తున్నాం. చాలా ధన్యవాదాలు. Thank you.
మీ అందరికీ ధన్యవాదాలండి బాబు. నమస్కారం.